Eu స్వాగతం వెన్నుపోటు దినం సందర్భంగా జగనన్న పిలుపుతో సముద్రం బుర్రా ఆధ్వర్యంలో కందుకూరులో కథం తొక్కిన వైసీపీ సైనికులు కందుకూరు నలుమూలల నుండి తరలి వచ్చిన వైకాపా శ్రేణులు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో వెనుపోటు దినాన్ని బుధవారం పట్టణంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఓవీ రోడ్లపై వైఎస్ఆర్ సిపి శ్రేణులు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని నినందిస్తూ కథం తొక్కారు సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలు తొంగలు తొక్కి ప్రజలను మోసం చేశారని ఈ ద్రోహాన్ని నిరసిస్తూ వెనుపోటు దినం జరుపుతున్నామని అన్నారు ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఆంధ్ర ప్రజలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నమ్మించి నట్టేటం ఉంచారని హామీలను అమలు చేయకుండా అబద్దాలతో పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు జగన్ అన్న మహిళలకు సాధికారత కల్పిస్తే కూటమి ప్రభుత్వం పెద్దలు మహిళల నోట్లో మట్టి కొట్టారని అన్నారు తల్లికి వందనం పేరుతో పంగనామాలు పెట్టాడు ఉచిత బస్తువు ప్రతి మహిళకు పదిహేను వందల ఆర్థిక సహాయం గంగలో కలిపాడు అని అన్నారు రైతు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించలేకపోయాడు అన్నదాత భరోసా లేక అలమటిస్తున్నారని అన్నారు ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీల సంక్షేమం పరిచారు అన్నారు సంక్షేమాన్ని ప్రజల వద్దకు చేర్చిన జగనన్నపై కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారని అన్నారు పేదలకు ఇంటింటికి వాహనాల ద్వారా బియ్యం పంపిణీ చేస్తుంటే చూసి ఓర్చుకోలేని కూటమి ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఎండియు వ్యవస్థను రద్దు చేశారని అన్నారు నిరుద్యోగ యువతను మోసం చేస్తూ నిరుద్యోగ వృత్తి అమలు చేయకుండా వ్యవహరిస్తుందని కూటమి ప్రభుత్వ పాలన నిరసిస్తూ మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ఆర్ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కార్యక్రమాన్ని నిర్వహించామని కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు వైసీపీ కార్యకర్తలు నాయకులు అభిమానులు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు ఈ సందర్భంగా మహానీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి దళిత రాజకీయ దూరంధరులు డాక్టర్ బాబు జగజీవన్ రావు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం సబ్ కలెక్టర్ ని కలిసి వినతి పత్రం సమర్పించారు ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు గెండరు పక్కనంటే మాకు కనపడుతుంది బాగా కొంచెం దాని విడ కొ डाल <tastic Eleganir pineal Solomon> <sharpfry Eng mainland> <comforting> भ <laughs> <laughs>

ఏ టౌన్ వాటికి పోయినా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఎన్నుకోటు పొడిచాడయ్యా మూడు పూలు ఆరు కాదుగా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని మేము చంద్రబాబు నాయుడు గారు మోసం కూర్చున్న మాటలు నమ్మి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సమలు సృష్టిస్తాను నేను మాటలు చెప్పి మాతో ఓట్లు వేయించుకొని ఎందుకు పొడిచారు అని జరిగింది మనం గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఏ విధంగా అమలు జరిగినాయి కుల మతం ప్రాంతం రాజకీయ అతీతంగా సంక్షేమ పాలన గత ఐదు సంవత్సరాలు నడిచింది తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అమ్మకు వందనం పద్దెనిమిది వేలు నీకు పథకం మీకు పథకం మీకు పద్దెనిమిది వేలు నీకు ఉపాధి వేలు బుద్ధి ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం ఉద్యోగం మాటలు చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఏ గ్రామానికి పోయినా ఒకటే ఇంకా ఇష్టమయ్యా ఎన్ను కూడా మాకు తెలియదు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు ఒకటే మేము చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కూడా మీరు కళ్ళు తెలవండి సభలు సృష్టించండి మొదటి మేలు చేయండి ఎందుకంటే నువ్వు అనుభవికునివి చాలా వయసు ఉందిగా రాజకీయం చేశారు మీరు మేలు చేశా అని చెప్పి మొదటి మీ కోర్టు నా నుంచి మీ వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా మినిస్టర్ దాకా దోచుకో దాచుకో పంచుకో ఈ కార్యక్రమం చేస్తున్నారు గమనిస్తున్నారు చూస్తున్నాం ఇంకా ఇంకా సంవత్సరం అయిపోయింది ఈ రోజుకి సంవత్సరం అయింది ఎన్ను పోటు పోడించాలని చెప్పి నిర్ధారణ చేసుకొని మేము ఈ రోజు ప్రజల్లోకి వచ్చాం ప్రజలు మేము నడుస్తున్నాం మీరు గమనించాలి మీరు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది ఎందుకంటే కందుకు మేము చూస్తున్నాం ఎక్కడ చూసినా ఇసుక మట్టి రకరకాలుగా లెట్ కూడా నచ్చాలి మాఫియా ఒక మాఫియా రాజ్యం కందుకూరే కాదు ప్రకాశం జిల్లా నుంచి కూడా చుట్టూ అంతా కూడా చూస్తున్నాం రోజు మా కలుగుతున్నాం ఎమ్మెల్యే వాళ్ళు చేసే దుస్ప దుస్ప ఏదైతే చేస్తారో ఆ దుస్సు పాలన నడుస్తుంది ఎక్కడైనా మీరు తెలుసుకొని తెలుసుకొని మొదలకి మేలు చేయాలి లేకుంటే రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఎండగడతాం ప్రజల ప్రతి నిలబడతాం మా మా ఉద్దేశం ఒకటే ప్రజలకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి మంచి ఏంటి మంచి చేస్తే మేము కూడా మీరు సపోర్ట్ చేస్తాం దోచుకో దాచుకో సాలు మర్చిపోవాలి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అక్రమ కేసులు తీసుకుందాం మనం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పక్కన పెడితే అక్రమ కేసులు తీసుకుందాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జెల్ఏసాలి సోషల్ మీడియా అంటే జెల్ఏసాలి ఎమ్మెల్యేలని మాజీ ఎమ్మెల్యేలని మాజీ మినిస్టర్ని రకరకాలుగా కేసులు పెడతాం పై పంత కృషి చేయటం ఎన్నటికి నిన్న మేము చూస్తే మేము ప్రజల పక్షాన శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామయ్యా ఈ గవర్ ఈ ఈ గవర్నమెంట్కి కళ్ళు మాదిగా బ్రేకార్లు పట్టుకొని మెడిచి స్కూల్ కాలించి మేమంతా కూడా ర్యాలీకి వచ్చి చేస్తామంటే మీరు చేయకూడదు జెల్లా కట్టకూడదు బ్రేకాలు పట్టకూడదు మీ గొంతులు వచ్చేస్తాం మేము చెప్పిన దాని చెప్పి మీరు ప్రచారం చేసుకోవాలి ఎక్కడి నుంచి ఇక్కడ ఒక పర్ల ద మీకు ఏమవుతున్నాయా ఎంతకీ ప్రజల పక్షాన పని పనిచేస్తున్నాం మీకు తెలియపరుస్తున్నాం దాన్ని కూడా ఆపి మా గొంతు నొప్పి చేసి మీరు ఇంకా కూడా తప్పేసి పాల్చేసే పరిస్థితి కందుకూరులో దాపరించింది ఆ గవర్నమెంట్లో ఎవరు నిర్ణయాలు చేసుకోమన్నాం సలహా ఏమి చెప్పాం సూచనలు ఏమి చెప్పాం అవి పాటించాం అలా కాకుండా మీరు ఎక్కడ ఏం చేసినా మీరు నోటు పూసుకొని కూర్చోవాలి మేము ఎన్ని సైన్యాలకు మేము నోట్ పూసు కూర్చోవాలి మేము చెప్పిందే శిలాశాస్త్రం చెప్తారు కానీ అలాంటి పెద్ద పెద్ద రాజులు కొట్టుకోవాలి గాలిలో అది మర్చిపోయారు మీరు ఒకటే మేము మేము డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్లకు ముందు మీరు ఏం మామిలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చకపోతే నెరవేర్చిన దాకా మేము పోరాటం చేస్తాం మీ మిడల్ని ఉంచేనా కానీ మేము కార్యక్రమంలో ముందుకు అదే అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఇంటి దగ్గర సెక్యూరిటీ చేస్తారు ఆయన పరిశ్రమ అక్రస్ తీసేస్తారు పై ప్రాంతాలను ఆనుకూలి చేస్తారు ఈ ఒక్కటి ఎక్కడ మేము చూడలేదు ఐఏఎస్ ఆఫీసర్ని మాజీ ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా జోన్ వేస్తారు దగ్గర దగ్గర పార్టీకి ముప్పై మంది ఐఏఎస్ ఆఫీసర్ని వీఆర్ పంపించారు రెడ్ బుక్ పాలన చేస్తున్నారు అందరూ గమనిస్తారు మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని గెలిపించారు నేను చేసే ప్రతి పని శిలాశాసం ఉన్నారు కొంతమంది రాజ్యాలు పోయి రెడ్ బుక్ పాలన కొనసాగితే రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మాకన్నా పదకొండు వచ్చినాయి మీకు సున్నా వచ్చింది సున్నా వస్తుంది ఎందుకంటే మాకల్లా మీరు బెటర్ పనులు ఇస్తారని చెప్పేసి మీరు మంచి చేస్తారని చెప్పేసి మీరు కొట్టేశారు అది మర్చారు మీరు అది మరిచి దాక్షిణ స్పాదన నడుస్తుంది రేటు కోపం చేస్తే ఈరోజు పునరామర్శనం లోపలేసేయాలి సత్య రాకేష్ లోపలేసేయాలి జగన్ గారిని ఏ విధంగా లోపలేయాలి కాకాల పోతే ఏ విధంగా ఇంకా ఎవరన్నా గొంతు ఎత్తితే వారి మీద అక్రమ కదిలిపెట్టేసి పంపించాలి వంశీ గారిని రామకృష్ణారెడ్డి ఇంకేమైనా మాట్లాడితే లేనిపోని కేసులు అన్ని కూడా కట్టి జైలు వేస్తే ఇంకో వ్యక్తి మన తప్పులు ఎత్తుచోపుడు ఆ పరిపాలన రాక్షస పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది దీని అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు ఇకనైనా మేలుకొని ఈ జరిగిన సంవత్సర దుర్మార్గ పాలన చలం పాడి ఇంకా ధర్మ పాలన చేయాలని చెప్పి మీరు ద్వారా ముఖ్యమంత్రి గారికి పురోగత అదే పవన్ కళ్యాణ్ గారు తీసుకుందాం మనం షిప్ షిప్ చేస్తున్నాం అయిపోయింది హెలికాప్టర్లో పోవాలి రావాలి షిప్ అయితే హాపీ గెలిపోయింది షిప్ నుంచి షూట్ చేసిన మటుకు వారికైతే వచ్చినాయి షిప్ చూసే సినిమాలో లాగా వీరేజ్ చూపించి నమ్మ బాణం చేస్తారని చెప్పి అందరు ఓట్లేసి మీ అభిమానులు అందరు గెలిపించారు ఎక్కడైనా భవిష్యత్తుని చాలా ఉంది ఎక్కడైనా ఈ మార్గాల మీద గలవ్ ఇప్పు శరెండ్ర గామాకు గలవ ఇప్పు హీరో అవుతావు సినిమా హీరో అవుతావు ఇక్కడ పొలిటికల్ హీరో అవునంటే నువ్వు గలవ ఇప్పాల్సిందే చేస్తున్న దుర్మార్గాల మీద అవినీతి మీద మాట్లాడు అప్పుడే నువ్వు పొలిటికల్ హీరో అవుతావు లేకపోతే అని చెప్పి కూడా తెలియపరుస్తున్నాను ఈ రోజు కందుకూరు కాన్సెన్సీ నాలుగు మూల నుంచి వైఎస్ఆర్ సీనులు ప్రజలందరూ మహిళలు ముఖ్యంగా మహిళలు ముఖ్యంగా ఇచ్చేసారు ఆ కదా నిర్ణయాన్ని రోడ్ల మీద కందుకూరు నడు రోడ్ల మీద నాలుగు రోడ్ల మీద తెలివి మీద అందరికీ కూడా ముఖ్యంగా ఉదయపూర్గా నమస్కారం జరుపుకుంటాను